హాయ్ అండి, చూసారా మల్లె చెట్టుకి మళ్ళీ అయితే పూలు వచ్చేసాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎండాకాలంలోనే నేను త్రీ టైమ్స్ తీసుకున్నాను కదా హార్వెస్ట్, త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఇలా మల్లె చెట్టు నిండా పూలు అయితే వచ్చాయి. ఇప్పుడు కూడా చూడండి, ఈ వర్షాకాలంలో కూడా మల్లెపూలు అయితే చాలా బాగా అయితే వచ్చాయండి. నేనైతే ఈ మల్లె చెట్టుకైతే మంచిగా అయితే ప్రూనింగ్ చేశాను, ఫర్టిలైజర్స్ ఇచ్చాను. అందుకే చూడండి చెట్టు నిండా అయితే మొగ్గలు అయితే ఉన్నాయి. ఇలా ప్రూనింగ్ చేయడం వల్ల ఇలా మొగ్గలు అయితే చాలా వరకు అయితే వస్తాయి. ఇలా ప్రతి ఇయర్ అయితే మనమైతే పూలైతే తీసుకోవచ్చు ఈ మల్లె చెట్టు నుంచి. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఫుల్ వర్క్ చూడండి, చాలా టిప్స్ అయితే ఉన్నాయి. నేనైతే ఏ ఫర్టిలైజర్స్ ఇచ్చాను అని లాస్ట్ వరకు చెప్తూనే ఉంటాను. చూడండి, ఇక్కడ ఇంకొక మల్లె చెట్టు కూడా ఉందన్నమాట. ఈ చెట్టు కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఈ చెట్టు కూడా చాలా వరకు అయితే పూలు వచ్చేసాయి. ఇంకా ఈ చెట్టును అయితే నేను ప్రూనింగ్ చేస్తున్నాను. చూడండి, ఇలా అయితే ఆకులన్నీ ముదిరిపోయాయి కదా. ఈ ఆకులన్నిటినీ ఇలా ప్రూనింగ్ అయితే చేసేయాలి. ఇలా మొత్తం అయితే తెంపేస్తూ ఉండాలండి. ఇవన్నీ ముదిరిపోయాయి కదా, ఇవన్నీ ఇలా తెంపుతూ ఉంటే కొత్త ఆకులు అయితే వస్తూ ఉంటాయి. చూడండి, ఇలా కొమ్మ చుట్టూ చూడండి, ఇలా చాలా వరకు అయితే ఇలా ముదిరిపోయాయి. ఇవన్నీ ఇలా ప్రూనింగ్ అయితే చేసేసేయాలి. ఫుల్ చెట్టు నిండా అయితే ఆకులు ఉండకుండా చూసుకోవాలి. ఇందులో ఇంతకుముందు పూలు వచ్చాయి కదా, ఇలా పూలు వచ్చిన చివర్లో చూడండి ఇలా కొమ్మ అనేది ఎండిపోతూ ఉంటుంది. పూలు వచ్చిన దగ్గర లాస్ట్లో చివర్లో మనం తెంపేస్తాం కదా, అక్కడ ఎండిపోయిన ఒక కట్టేలాగా మిగిలిపోతుందండి. అదైతే ఇలా కట్ చేసేయాలి. అక్కడ నుంచి మళ్ళీ బ్రాంచెస్ వస్తాయి, ఆకులు వస్తాయి, మొగ్గలు కూడా వస్తాయి అన్నమాట. ఇలా అయితే అన్నీ ఇలా ప్రూనింగ్ చేసేసి ఇలా ఎండిపోయిన కట్టెలున్న ఇలా కొమ్మలని అన్నిటిని అయితే తెంపేస్తూ ఉండాలి. చూడండి, ఇందాక చూపించాను చూడండి, ఇక్కడైతే పూలు వచ్చాయన్నమాట. అంతకుముందు ఆ పూలు వచ్చిన దగ్గర ఇలా ఎండిపోతాయి, అవైతే కట్ చేసేయాలి. ఇలా ఫుల్గా అయితే ఆకులు ముదిరిపోయిన ఆకులన్నీ ప్రూనింగ్ చేసేసేయాలి. ఇలా ప్రూనింగ్ చేసేసి మనమైతే మంచిగా అయితే ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాలండి. నేను ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇచ్చానంటే ముందు వీడియోలో అయితే అప్లోడ్ చేశాను, ఒక్కసారి అయితే ఆ వీడియో అయితే చూడండి. నేను ఇక్కడ ఐ కార్డ్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ మెన్షన్ అయితే చేస్తాను. ఒక్కసారి అయితే ఆ ఫర్టిలైజర్ని, మిక్స్డ్ ఫర్టిలైజర్ని తయారు చేసుకోండి. ఆ మిక్స్డ్ ఫర్టిలైజర్ ఇలా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తే మొక్కలకి ఇవ్వడం వల్ల పువ్వులు, కాయలు, పండ్లు ఇలా అన్నీ అయితే బాగా అయితే వస్తాయండి. మంచి హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు.
ఇలా మిక్స్డ్ ఫర్టిలైజర్లో అయితే చాలా పోషకాలు అయితే ఉంటాయి. మొక్కకి కావాల్సిన బలం కూడా ఆ మిక్స్డ్ ఫర్టిలైజర్లో ఉంటుంది. చూడండి, ఇక్కడ కొన్ని అయితే మొగ్గలు అయితే ఇప్పుడు వస్తూ ఉన్నాయి. ఇప్పుడైతే ఇలా చెట్టు మొత్తం అయితే ఇలా ప్రూనింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా ప్రూనింగ్ చేశాక మట్టి అనేది లూజ్ చేసేసి ఆ మిక్స్డ్ ఫర్టిలైజర్ ఈ మొక్క మొదట్లో అయితే ఇవ్వాలండి. ఆ ఫర్టిలైజర్లో మంచి పోషకాలు అయితే ఉంటాయి. మనం అలా కూడా ఇవ్వచ్చు. లేదు అంటే బనానా ఫర్టిలైజర్ ఉంటుంది కదండి, fruit fermentation juice banana fertilizer, అది కూడా ఇవ్వడం వల్ల మంచి పూలు అయితే వస్తాయి. ఇలా అయితే అన్నీ తయారు చేసుకున్నాను. ఒక్కసారి అయితే మీరు ఆ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది నేను ఎలా తయారు చేసుకున్నాను, ఎలా ఇచ్చాను అని. ఆ ఫుల్ వీడియో అయితే చూడండి. ఒక్కసారి నా ఛానల్లో వెళ్ళి సెర్చ్ చేయండి. ఆర్గానిక్ మిక్స్డ్ ఫర్టిలైజర్ అయితే ఇచ్చాను. చూసారా, ఇలా ఇచ్చాక ఆ ఫర్టిలైజర్ ఇచ్చాక చూడండి ఫిఫ్టీన్ డేస్లో అయితే మంచిగా అయితే ఇలా ఆకులన్నీ వచ్చేసాయి, మొగ్గలు వచ్చేసాయి. చూడండి, పువ్వులు కూడా వచ్చేసాయి. ఇలా ఫర్టిలైజర్ ఇచ్చాక మంచిగా ఆకులు అయితే వస్తాయండి. ఆకులు వచ్చాక ఇంకా ఫిఫ్టీన్ డేస్లో అయితే ఇలా పువ్వులు కూడా వస్తాయి. వన్ మంత్లో అయితే ఇలా మనమైతే ఇలా పువ్వులు అయితే తెంపుకోవచ్చు. చూడండి, నేను ఇచ్చినాక వన్ మంత్లో అయితే ఇలా వచ్చేసాయండి. చూడండి, చెట్టు నిండా అయితే మొగ్గలు ఉన్నాయి. ఇది పువ్వులు వచ్చాక ఫస్ట్ రోజు అయితే ఇలా పువ్వులను అయితే కోస్తున్నాను. చూడండి, ప్రతి మొగ్గ చూడండి రెండు మూడు బంచెస్ బంచెస్ లాగా అయితే వచ్చాయండి కొమ్మకి. కానీ చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. నేనైతే ఇలా ఈవినింగ్ టైంలో తెంపట్లేదు, ఇలా మార్నింగ్ టైంలో తెంపితే దేవుడికైతే పెట్టుకోవచ్చు అనేసి నేనైతే ప్రతిసారి ఇలా మార్నింగ్ టైంలోనే హార్వెస్ట్ చేస్తాను. ఇలా పువ్వులు అయితే కోస్తున్నాను. చూడండి, ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల పువ్వులు కానీ కాయలు కానీ పండ్లు కానీ మంచి సైజులో కానీ ఇలా మంచి హార్వెస్ట్ కూడా తీసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇప్పుడు ఈ వర్షాకాలంలో కూడా ఇంత మంచి హా పువ్వులనైతే కోస్తూ ఉన్నాను. చాలా అయితే హ్యాపీగా ఉందండి, కానీ చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది నేను ప్రూనింగ్ చేశాను కదా, మీకు చూపించడం కోసం ఈ చెట్టుకు ప్రూనింగ్ చేశాను. ఈ చెట్టు కూడా అయితే వచ్చేసాయండి. ఇవి కూడా అయితే తెంపుతున్నాను. కొంచెం పెద్ద సైజులో ఉంది చూడండి, గులాబీ పువ్వులా అయితే పెద్దగా వచ్చింది. నేను అంత ముందుకు ప్రూనింగ్ చేసేటప్పుడు ఆ వీడియో తీశాను, ఆ క్లిప్పు మిస్ అయిపోయింది. మీకు చూపించడం కోసం వీడియో తీశాను, కానీ అది డిలీట్ అయిపోయిందండి. అందుకని ఇందాక చూపించాను కదా, ఆ మొక్క మీద మీకు చూపించానండి నేను ఎలా చేశాను ప్రూనింగ్ అనేసి. అలా మొత్తం అయితే ఆకులన్నీ తెంపేసేయాలి. ఇందాక తెంపిన పూలు ఇవే అండి. ముందు రోజు కొన్ని పూలు అయితే వచ్చాయి. ఇవి ఇలా ఒక స్టీల్ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. చూడండి, ఇవైతే ముందు రోజు ఇవి ఈ రోజువి టూ డేస్వి అనమాట. పూలు చూడండి ఎన్ని వచ్చేసాయో, చాలా బాగా అయితే వచ్చాయండి. ఈరోజు ఇలా తీసాను కదా, ఇవి వచ్చేసి నేను తెంపిన రోజు ఫ్రైడే రోజు అనమాట. ఇవన్నీ తెంపేశాను కాబట్టి ఇవన్నీ నేను పువ్వులు అయితే కుచ్చేసి దేవుడికైతే వేద్దామనేసి ఇలా అయితే ఇందులో అయితే వేసి పెట్టాను. చూడండి, ఇందాక తెంపింది ఇది అండి. ఎంత పెద్దగా ఉందో సైజు, చాలా బాగా అయితే వచ్చిందండి. ఇంకొక హార్వెస్ట్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి టూ డేస్ హార్వెస్ట్ అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇది థర్డ్ డే రోజు చూడండి. ఈ థర్డ్ డే రోజు కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవి ఫస్ట్ రోజు కొన్ని వస్తాయి, సెకండ్ రోజు ఇంకొంచెం ఎక్కువ, థర్డ్ రోజు ఇంకా కొంచెం ఎక్కువ, అలా రోజు రోజుకు పెరుగుతూ ఉంటాయి. చూడండి, మళ్ళీ ఇవి అయిపోయాక నేను మళ్ళీ అయితే ప్రూనింగ్ చేసి మళ్ళీ కొంచెం ఎరువులు అయితే ఇస్తాను. పశువుల ఎరువు ఇవ్వచ్చు. ఇలా ఇందాక ఆర్గానిక్ మిక్స్డ్ ఫర్టిలైజర్ తయారు చేసుకున్నాం కదా, ఆ ఫర్టిలైజర్ని కూడా ఇవ్వచ్చండి. అన్ని మొక్కలకి ఆ ఫర్టిలైజర్ ఇచ్చాను కదండి, అందుకే ఇలా అయితే మంచిగా అయితే ఇలా ఫ్లవరింగ్ కూడా వస్తున్నాయి, కాయలు కూడా కాస్తూ ఉన్నాయి అన్ని మొక్కలకి. చూడండి, ఇప్పుడు ఈ మొక్కకి ఇలా ఫ్లవరింగ్ వచ్చేసింది. ఇలా ఫ్లవరింగ్ వచ్చేసాక పువ్వులు అనేది అయిపోతాయి. అయిపోయాక మనం ప్రూనింగ్ చేస్తాం. ప్రూనింగ్ చేసి మళ్ళీ నెక్స్ట్ కాపు కోసం ఎదురు చూడాలి కదా. ఎదురు చూడాలి అంటే మళ్ళీ మనం మొక్కకి బలం అనేది కావాలి. అది ఫ్లవర్స్ పూయ పూయడానికి మొక్కకి బలం కావాలి కాబట్టి మొక్కకి మంచి పోషకాహారం పెట్టాలి. మో పోషకాహారం పెట్టాలి అంటే మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ ఇలా ఆర్గానిక్ మిక్స్డ్ ఫర్టిలైజర్స్ కానీ ఇవ్వడం వల్ల మళ్ళీ మనమైతే ఇలా ఈ పూలనే పువ్వులే కానీ కాయలే కానీ పండ్లే కానీ ఇలా తీసుకోవచ్చు అనమాట. ఏదైనా సరే అండి, ఒక్క మొక్క నుంచి మనము ఏవైనా ఈల్డ్ తీసుకున్నాక నెక్స్ట్ కాపు కోసం ఆ మొక్కకి తగినంత బలాన్ని ఇస్తే ఆ మొక్క నుంచి మనం ఈల్డ్ని అయితే తీసుకోవచ్చు, ఫ్లవరింగ్స్ తీసుకోవచ్చు, పండ్లను తీసుకోవచ్చు. నేను ఇలానే ఇప్పుడు ఫస్ట్ ఎండాకాలంలో అలా చేశాను, పోషకాలు ఇచ్చేసాను, మళ్ళీ ప్రూనింగ్ చేశాను, మళ్ళీ పోషకాలను ఇచ్చాను. ఇప్పుడు చూడండి నాకు మళ్ళీ పూలైతే వస్తున్నాయి. ఇలా అన్ని మొక్కలకైతే ఇలా చేస్తూ ఉండాలండి. మనం ఏదైనా కాయలు కావాలి అంటే ఆ మొక్కకి సరిపడేంత బలం కావాలి. ఆ బలాన్ని మనం ఇవ్వాలి మొక్కలకి. ఇలా ఫర్టిలైజర్స్ రూపంలో కానీ ఏదైనా ఒక రూపంలో అయితే మొక్కలకి మంచి పోషక బలాన్ని ఇస్తే మొక్కల నుంచి మనం ఇలా అన్ని ఈల్డ్ అయితే తీసుకోవచ్చండి. ఇది చూడండి, ఆ రోజు కూడా అయితే తెంపేశాను. ఇలా చూడండి, త్రీ ఫోర్ డేస్ అయితే ఇలా నేను కంటిన్యూగా అయితే మల్లె చెట్టు నుంచి ఇన్ని పూలు అయితే తీసుకుంటూ ఉన్నాను. మీరు కూడా ఏదైనా మొక్క నుంచి కాయలు కానీ పండ్లు కానీ ఏదైనా సరే హార్వెస్ట్ చేసినా నెక్స్ట్ మొక్క మొదట్లో అయితే ఇలా మంచి ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వండి. నేను ఎన్ని చెప్తున్నాను కానీ ఫర్టిలైజర్ చెప్పట్లే అనుకుంటున్నారు కదా, కానీ నేను ఆ వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీరైతే ఒకసారి అది ఆ వీడియో అయితే వాచ్ చేయండి. లేదా నా ఛానల్లోకి వెళ్ళి మిక్సిడ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్ అని ఉంటుంది, ఆ చా ఆ వీడియో అయితే చూడండి, మీకు తెలుస్తుంది. చూడండి, ఇంత అంతకన్నా ముందు కొన్ని పూలు అయితే ఉండిపోయాయి. ఇంకా అవి స్టీల్ బాక్స్లో అయితే అలా స్టోర్ చేసి పెట్టుకున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకొక టిప్ అండి, మీకు మల్లెపూలు ఇలా ఫ్రెష్గా టూ త్రీ డేస్ వరకు ఇలా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా స్టీల్ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ ఫోర్ డేస్ ఏంటంటే వారం రోజుల వరకు కూడా చాలా బాగుంటాయి. నేను ఎప్పుడైనా సరే ఇలా స్టీల్ బాక్స్లో వేసి స్టోర్ అయితే చేసి పెట్టుకుంటాను. చూడండి, ఫోర్ డేస్ వరకు అయితే ఇలానే ఉన్నాయి. ముందు రోజు అయితే దేవుడికి పెట్టేశాను, కొన్ని మిగిలితే ఇలా బాక్స్లో అయితే పెట్టేశాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇందాక తెంపినవి కూడా ఇందులో అయితే వేసి పెట్టాను. ఇలా ఫ్రీగా ఉండాలి, ఎక్కువ నొక్కి పెట్టకుండా చూసుకోండి. ఇంకా ఇవైతే దేవుడికి పెట్టేస్తాను. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చి కింద గేట్ దగ్గర అండి. ఇది కూడా చాలా దొడ్డు మల్లె అనమాట. ఇక్కడ కూడా చూడండి చాలా పెద్ద సైజులో ఉన్నాయి ఈ దొడ్డు మల్లె కూడా. ఇక్కడ కూడా ప్రూనింగ్ చేశాను, అక్కడ కూడా మంచి సైజులో అయితే వస్తున్నాయండి. చూసారా ఎన్ని మల్లె చెట్లు ఉన్నాయో. టెర్రస్ పైన రెండు ఉన్నాయి, కింద ఒకటి ఉంది, ఇంకా సన్నజాజి కూడా ఉందండి. మీరు కూడా ఇలా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.